Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని ప్రతిరోజు చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. మొదటి తెస్సలోనికలకు రెండవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తులైన పౌలు మొదటి తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూను వినియోగించలేదు. మనిషి తన నిజమైన ఉద్దేశాన్ని, నిజమైన ప్రేరేపణను ఒక వేషం కింద దాచి ఉంచడం చాలా సులభం. మనసులో దుష్టాలోచనలు ఉంచుకొని పైకి పొరుగువారితో సమాధానంగా మాట్లాడడం ఇదొక వేషం. ఒక నిజమైన క్రైస్తవుడు మనిషి వీపు వెనకాల ఎన్నడూ మాట్లాడడు. దీనముగా సూటిగా మాట్లాడడం క్రైస్తవుని లక్షణమై ఉన్నది. మనిషి ముందు ఒకటి, మనిషి లేనప్పుడు ఒకటి మాట్లాడేవాడు అసలు క్రైస్తవుడే కాడు. ఇదొక వేషధారణ. అలాగే చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలు మనసు లోపల వ్యామోహాన్ని, తప్పైన కోరికలు ఉంచుకొని పైకి ఫ్రెండ్స్ అనేటువంటి ఒక ట్యాగ్ తగిలించుకొని తల్లిదండ్రులను, సమాజాన్ని మోసం చేస్తూ ఉంటారు. ఇదొక వేషం. యేసుక్రీస్తు ప్రభువారు పులిసిన పిండి గురించి చెప్తా ఉన్నారు. పరిసయ్యుల పులిసిన పిండిని గురించి జాగ్రత్తగా ఉండండి. కొంచెము పులిసినటువంటి పిండి ముద్దంతా పులియజేస్తుంది. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమైపోతుంది. ఒక కొంచెము వేషధారణ, ఒక కొంచెము మోసపూరితమైనటువంటి మనస్సు, తప్పైన కోరిక, తప్పైన ఆలోచన నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తుంది. సామెతల గ్రంథంలో ఒక వాక్యం ఉంది, ఎదుటి వాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకు, తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయంలో నుండి వచ్చు మాట కాదు. ఎందుకంటే పైకి అతడు తినమంటాడే గాని లోపల అంతరంగంలో లెక్కలు వేసుకుంటా ఉంటాడు. ఇదొక వేషం. అందుకొరకే పౌలు గారు తెస్సలోనికలో ఉన్న ప్రజలతో అంటున్నాడు, మేము ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను ఎన్నడూ వినియోగించలేదు. ఇచ్చకపు మాటలు అంటే ఇతరుల నుండి లాభం పొందడం కోసం ముఖస్తుతి చేసే మాటలు. ఒక బోధకుడు ఎప్పుడైతే ధనం వైపు ఆకర్షింపబడతాడో అతడు విశ్వాసం నుండి తొలగిపోయి ఇచ్చకపు మాటలు మాట్లాడడం మొదలు పెడతాడు.
మీరు ఆశీర్వదించబడాలంటే, మీ పిల్లలకు వివాహాలు కావాలంటే, మీ బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే, మీకు ఉద్యోగాలు రావాలి అంటే మాకు కానుకలు పంపండి, మేము మీకోసం ప్రార్థన చేస్తాం, దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు. ఇది ఒక బోధకులలోని ధనాపేక్షను కప్పిపెట్టే వేషం. ఇలాంటి వేషాన్ని పౌలు గారు ఎన్నడూ వినియోగించలేదు. మేము ఒకసారి గుంటకల్లో మీటింగ్ ఏర్పాటు చేయడానికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ నా దగ్గరికి వచ్చి కన్నీళ్లతో చెప్తా ఉంది, సిస్టర్, మా కుమార్తెకు ఇంకా వివాహం కాలేదు, ఏ సంబంధం కుదరడం లేదు. ఒక బోధకుడు మీ కుమార్తెకు వివాహం కావాలంటే మేము మీ కుమార్తె కొరకు భారంతో తప్పకుండా ప్రార్థన చేస్తాం, మా టీవీ ప్రోగ్రాంను స్పాన్సర్ చేయండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని చెప్పినాడు చెప్పినాడు. మేము ప్రతిసారి ఆ టీవీ ఛానల్ కొరకు, ఆయన ప్రసంగం కొరకు మరి స్పాన్సర్ చేయడం మొదలుపెట్టినాము. కానీ ఎన్ని సంవత్సరాలైనా సరే మాకు ఇంకా జవాబు రాలేదు, మా పాపకి ఇంకా పెళ్ళి కాలేదు, ఏంటండి పాస్టర్ గారు మరి మా పాపకి ఇంకా ఏ సంబంధాలు కూడా రావటం లేదు అంటే ఆయన అంటాడు, ఓపిక పట్టాలమ్మా అని. చూడండి దేవుని బిడ్డలారా, నా కుమార్తెకి ఇంకా వివాహం కాలేదు సిస్టర్, ముప్పై ఐదు సంవత్సరాలు దాటిపోయింది, ఏజ్ బార్ అయిపోయింది అని చెప్పి ఆ తల్లి విధవరాలు ఎంతో కన్నీళ్లు గారుస్తుంది. ఇది విన్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయినాను, ఎంతో దిగ్భ్రాంతికి గురైపోయినాను. ఎంత భయంకరంగా బోధకులు తయారైపోయినారు. సేవను కట్టేది దేవుడు, దానిని కొనసాగించేది కూడా దేవుడే. దేవుని సేవకులు తమ అక్కరల కొరకు, అవసరతల కొరకు దేవుని వైపు చూడాలి, దేవుని వైపు తమ చేతులు చాచాలి. నేను నా భర్త సేవా పిలుపు అందుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మా ప్రతి అక్కర కొరకు, ప్రతి అవసరతం కొరకు మనుషుల దగ్గర మేము మా అక్కర్లు చెప్పం. మేము అది నేర్చుకోలేదండి. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి ఆయన వైపు మేము చూడడం మొదలుపెట్టినాం. మా చేతులను ఆయన తట్టు చాచడం మేము మొదలుపెట్టినాం. ఆయన తట్టు మా చేతులు చాచినప్పుడు, మా అక్కర్లన్నీ కూడా ఆయనకు విన్నవించుకున్నప్పుడు ఆయన తన సమృద్ధి నుంచి మాకు సహాయం పంపడం మేము అనుభవించినాం. అంతేగాని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనుషుల ముందు చేయి చాచడం, అక్కర్ల కొరకు వారిని వెంపర్లాడడం, వారి వారిని డబ్బుల కొరకు అడుక్కోవడం లాంటివి మేము ఎన్నడూ చేయలేదు. మేము సువార్త ప్రకటిస్తాం, కష్టపడి పనిచేస్తాం, ఖాళీగా కూర్చోము, దేవుని రాజ్యమును ప్రకటిస్తాం. మేము చర్చి కట్టుకున్నాం, త్యాగంతో కట్టుకున్నాం. కాంట్రిబ్యూషన్ కొరకు, ప్రజల సహకారం కొరకు మేమెన్నడూ కూడా అడగలేదు. దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేస్తే ప్రభు మనకు సహాయం పంపిస్తాడు. మా ప్రతి అవసరతల కొరకు దేవుని వైపు చేతులు చాస్తాం. ప్రభువే మా అక్కరలను నేటి వరకు తీరుస్తున్నాడు. కొంతమంది పుస్తకాలు ప్రింట్ చేసి మరి ఇంటింటికి తిరిగి మేము చర్చి కడుతున్నామండి, మాకు డబ్బులు సాయం చేయండి, మేము మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నామండి, మాకు డబ్బు సాయం చేయండి, మేము చర్చిలో మరి కొన్ని ఎక్విప్మెంట్స్ కొనాలండి, వాయిద్యాలు కొనాలండి, మరి మాకు కొంత డబ్బు సహకారం సహకరించండి, డబ్బులు మీరు దేవునికి వెయ్యండి, కానుకగా వెయ్యండి అని ఇంటింటికి తిరుగుతూ ఉంటారు. ఇది ఎంత తప్పైనటువంటి అభిప్రాయం.
ధనాపేక్షను కప్పిపెట్టు వేషం పౌలు గారు ఎప్పుడు కూడా దీనిని వినియోగించలేదు. మేము ధైర్యంగా అనుసరించి నడుస్తున్నాం కాబట్టి ధైర్యంగా ఈరోజు మేము సువార్త చెప్పేటప్పుడు ధైర్యంగా చెప్పగలం, ధనాపేక్షను మేమెన్నడూ కప్పిపెట్టలేదు. మాలో ధనాపేక్ష ఉండకూడదు. దైవ సేవకులలో ధనాపేక్ష ఎన్నడూ ఉండకూడదు. దురాశ, ధనాశ ఒక దేవుని సేవకునిలో వచ్చిందంటే అతడు విశ్వాసమును కోల్పోయి సహాయం కొరకు దేవుని వైపు చూడడం కాకుండా మనుషుల వైపు చూడడం మొదలు పెడతాడు. ఒక ఖరీదైన కారు లేదా ఖరీదైన ఇల్లు కొన్నప్పుడు దాని ఇన్స్టాల్మెంట్ కట్టడానికి డబ్బు లేక ప్రజలను మభ్యపెట్టే బోధ చేసేటువంటి బోధకులు ఎంతోమంది ఉన్నారు. వారి కానుకల కొరకు, దశమభాగాల కొరకు ఆశపడి వారిని గద్దించలేక, హెచ్చరించలేక, వారి తప్పును సరిదిద్దలేక కాంప్రమైజ్ అయిపోయే సేవకులు ఎంతోమంది ఉన్నారు. వీరిని గట్టిగా మాట్లాడితే, వీరి తప్పును సరిదిద్దితే మనసు నొచ్చుకొని వేరే సంఘం చూసుకుంటారో ఏమో, వీరు సంఘానికి రాకపోతే, వీరి కానుకలు, వీరి దశమ భాగాలు నాకు వేయకపోతే నేను ఈ కారు ఇన్స్టాల్మెంట్ ఎట్లా కట్టుకోవాలి, ఈ ఇంటికి ఇన్స్టాల్మెంట్స్ నేను ఎట్లా కట్టుకోవాలి అనేటువంటి ఆలోచనతో విశ్వాసము కోల్పోయి ఆత్మను నాశనం వైపుకు నడిపించేటువంటి బోధకులు ఎంతమంది లేరు. ఇలాంటి వేషాన్ని, ధనాపేక్షను కప్పిపెట్టే వేషాన్ని పౌలు గారు ఎన్నడూ వినియోగించలేదు. మన ముందు సేవను జరిగించి ఎంతో మంచి మాదిరిని ఉంచిపోయినటువంటి దైవ సేవకులు ఎంతో మంది వారు తమ అక్కర్ల కొరకు, అవసరతల కొరకు దేవుని వైపుకు చేతులు చాచినారు. ఎంతో విశ్వాసంతో బ్రతికినారు. వారు ధనాపేక్షను ఎన్నడూ కలిగి లేరు. త్యాగంతో దేవుని సేవను కట్టినారు. మంచి మాదిరిని మన ముందు ఉంచి వెళ్ళిపోయినారు. వారు విశ్వాసాన్ని ఉపయోగించి దేవుని నుండి సహాయాన్ని పొందుకున్నారు. ఒకసారి భక్తుడైనటువంటి జార్జ్ ముల్లర్ గారు తాను నడుపుతున్నటువంటి అనాథ శరణాలయంలో ఉన్నటువంటి అనాథ పిల్లల అవసరతల కొరకు దేవుని సన్నిధిలో ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభువా, మరి కొంత డబ్బు అవసరమై ఉన్నది, సహాయం పంపించు, సహాయం పంపించు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. మరొక వైపు దేవుడు చార్లెస్ స్పర్జన్ గారికి బలమైనటువంటి ఒత్తిడిని ఇచ్చినాడంట, జార్జ్ ముల్లర్కు నువ్వు డబ్బు పంపించు అని. అప్పుడు చార్లెస్ స్పర్జన్ గారు, ప్రభువా, ఇది నేను దేవా మందిరం కట్టడానికి, చర్చిని కట్టడానికి నేను దీన్ని తీసి పెట్టుకున్నాను కదా, నేను ఎలా ఇవ్వగలను తండ్రి అని చార్లెస్ స్పర్జన్ గారు అంటే, దేవుడు ముల్లర్ గారికి డబ్బు పంపు స్పర్జన్ అని ఒత్తిడి చేసినాడంట. సరే, దేవుని మాటకు విధేయత చూపి చార్లెస్ స్పర్జన్ గారు ఆ డబ్బును తీసుకొని మనీ ఆర్డర్ జార్జ్ ముల్లర్ గారికి చేసి ఇంటికి వచ్చేసరికి, అతను ఇంటికి వచ్చిన వెంటనే ఇంట్లో ఉన్నటువంటి ఒక గొప్ప వార్త ఏంటో తెలుసా అండి? ఎంతైతే జార్జ్ ముల్లర్ గారికి చార్లెస్ స్పర్జన్ గారు మనీ ఆర్డర్ చేశారో అంతకంటే రెట్టింపు సొమ్మును ఒక సహోదరి దేవుని సేవా పరిచర్య కొరకు ధారాళంగా మరి పంపడం జరిగింది. ఎంత గొప్ప అద్భుతం చూడండి. దేవుని బిడ్డలారా, దేవుని పనిలో మనము త్యాగంతో ముందుకొచ్చినప్పుడు, విశ్వాసముతో దేవుని ఆనుకున్నప్పుడు దేవుడు తన ధన సమృద్ధి నుంచి తప్పకుండా మన అక్కర్లన్నీ తీరుస్తాడు. మనుషుల వైపు మనం చూడాల్సినటువంటి పని లేదు.
ధనాపేక్షను కప్పిపెట్టు వేషమును పౌలు గారు ఎన్నడూ వినియోగించలేదు. ధనాపేక్ష ఎప్పుడైతే ఒక మనిషిలో వస్తుందో, దురాశ ఎప్పుడైతే ఒక మనిషిలో వస్తుందో, అత్యాశ ఎప్పుడైతే ఒక మనిషిలో వస్తుందో ఇచ్చకపు మాటలు మాట్లాడడం మొదలు పెడతారు. అవి దేవునికి నచ్చవు. వేషమును, వేషధారణను దేవుడు అసలే నచ్చడు. కాబట్టి దేవునికి అయిష్టమైనటువంటి ఆ స్వభావాన్ని విడిచిపెట్టి యథార్థవంతులమై దేవుని సేవా పరిచర్యలో ముందుకు వెళ్దాం. అవిశ్వాసము, ధనాపేక్ష మన జీవితంలో కనుక ప్రవేశించినట్లయితే, దురాశ ధనాశ మన జీవితంలోకి ప్రవేశించినట్లయితే దేవుని మీద నుండి మనం విశ్వాసాన్ని కోల్పోతాం. కాబట్టి ఈ అపాయకరమైనటువంటి వేషమును, వేషధారణను మనం విడిచిపెట్టి దేవుని సన్నిధిలో యథార్థంగా ముందుకు సాగుటకు ప్రభు మనకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తారు. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నాయన మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. ఇచ్చకపు మాటలనైనను ధనాపేక్షను కప్పిపెట్టు వేషమునైనను మీ దాసుడైన పౌలు గారు ఎన్నడూ వినియోగించలేదంటున్నాడు. అలాంటి జీవిత విధానం మేము కలిగి ఉండాలి ప్రభువా. మనిషి తన నిజమైన ఉద్దేశాన్ని, ప్రేరేపణలను ఒక వేషం కింద దాచుకోవడం నిజంగా ఈ దినాల్లో ఎంతమందిని చూస్తున్నాం తండ్రి. పైకి ఒకటి, లోపల ఒకటి. తినుము తాగుము అని అతడు చెప్తారే కానీ లోపల అంతరంగంలో లెక్కలేసేవారు ఎంతమంది మా చుట్టున్నారో గమనించలేము నాయన. దయచేసి ఒక మనిషిని చూచినప్పుడు వారిలో ఉన్న స్వభావాన్ని మేము గుర్తించలేము, వారి ఆలోచనను, వారి కపట స్థితిని మేము గుర్తించలేము ప్రభువా. దయచేసి జ్ఞానము దయచేయండి, అపాయంలో పడకుండా మాకు ఉపాయము దయచేయండి. ఎవరు ఎలాంటి వారు, ఎవరు అలాంటి ఆలోచనలున్నారు, ఎవరు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉన్నారు, వారి మాటలు, వారి చేష్టలు మాకెంత నష్టాన్ని కలుగజేస్తాయి గ్రహించాలి. ఈ గ్రహింపు మీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు గుర్తించుటకు మాకు మీరు సాయం చేస్తారు. దయచేసి తండ్రి మీరు కరుణించండి ప్రభువా, మీరే కృప చూపించండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ హృదయంలో వ్యామోహాన్ని, ఇచ్చను, కామపు కోరికలను, తప్పైన ఆలోచనలు కలిగి ఉండి ఫ్రెండ్స్ అనేటువంటి ట్యాగ్ తగిలించుకుని ఎంతమందిని మోసం చేసేవారు ఉన్నారో అలాంటి వారిని మీరు మార్చివేయండి ప్రభువా. హృదయంలో దుష్టాలోచన ఉంచుకుని పొరుగు వారితో సమాధానంగా మాట్లాడేవారిని మీరు మార్చివేయండి నాయన. తండ్రి ధనాపేక్షను కలిగిన దైవ సేవకులను మీరు మార్చివేయండి అయ్యా. ఇతరుల నుంచి లాభం పొందడం కోసం ముఖస్థుతి చేసే మాటలు మాట్లాడే వారి నుంచి మమ్మల్ని కాపాడండి. అలాగా మేమెన్నడూ ఉండకుండా కాపాడండి. విశ్వాసంతో నేను ఆనుకున్నటకు సహాయం చేయండి ప్రభువా. నీ మీద ఆనుకున్న వారికి ఎప్పుడు మీరు తోడుగా ఉంటారు. అలాంటి వారి ప్రతి అక్కర్లు మీరు తీరుస్తారు, సహాయం చేస్తారు. తండ్రి నీకు స్తోత్రాలు. జార్జ్ ముల్లర్ గారికి మరి మీ దాసుడైన చార్లెస్ స్పర్జన్ గారు సహాయం చేశారు, అంతకు రెట్టింపును తిరిగి మీరు సాయం అందించారు. నా ప్రియమైన ప్రభువా, మీ మాటకు లోబడితే ఎంత గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు మేము జరిగి చూసుకోగలం మా జీవితాల్లో నాయన. మీరే కార్యం చేయండి, సహాయం చేయండి. ఈ వాక్యమైన ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం.
ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే, క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభు వారిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఆయన తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కలువరి శిలువలో చిందించి నీ కొరకై బలియాగమైపోయినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.